నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాఢ్యం సంస్కృతి సతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్మై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. అస్మద్గురుభ్యో నమః. ఈరోజు పాసురం చాలా విశేషమైనటువంటి పాసురం. గోదాదేవి మనందరి కోసం కోరుకున్నారు. అంటే స్వామి, మేము వ్రతం చేస్తే ఎటువంటి ఫలితం కావాలనుకుంటున్నామో ఆ ఫలితం గురించి మేము చెప్తున్నాం స్వామి, మాకు ఆ ఫలితం వచ్చేటట్టు చూడవయ్యా అని గోదాదేవి ఈరోజు వ్రత పాసురంలో చెప్తుంది. ఈరోజు మూడవ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో ఈరోజు మనం మూడవ రోజు పాసుర ప్రవచనాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. ఓసారి పాసురాన్ని చూద్దాం. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్ పాడి நாங்கள் நம்பாவைக்கு சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலூடு கயறுகல பொங்குவலை போதில் வரி வன்று கண் படுப்ப தேங்காதே புக்கிரந்து சீர்த்தமுளை பத்தி வாங்கா குளம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து ఏలో రెంబావాయ్ అని గోదాదేవి ఈరోజు పాసురంలో చెప్పింది. ఏమిటి అసలు ఎక్కువగా ఈ పాసురాన్ని ఆశీర్వచనానికి వాడతారు. ఎవరైనా ఒక వైష్ణవ స్వామిని పట్టుకొని వచ్చి స్వామి మాకు ఆశీర్వచనం చేయండి అంటే మొత్తం వేదోక్తంగా శాస్త్రోక్తంగా అంతా ఆశీర్వచనం అంతా చదివిన తర్వాత ఆఖరిలో ఈ పాసురాన్ని చదువుతారంట. ఎందుకంట అయ్యా ఇది అంత ఉత్తమమైనటువంటి పాసురం, గోదాదేవి మా కోసం కోరుకున్నారు ఈ పాసురంలో ఫలానా ఫలానావన్నీ నాకు కావాలి అని. అలాంటిది అన్నారంట. ఓంగి ఉలహలంద. మనం నిన్న చెప్పుకున్నాం ఏమని, భగవంతుడు 5 విధాలుగా ఉంటాడు. ఒకటి పర, 2 వ్యూహ, 3 విభవ, 4 అంతర్యామి, 5 అర్చావతార రూపాలు అని. మొదటి రోజు పరమపద వాసుదేవుని కొలిచింది, నారాయణనే నమక్కే అని పరమపదంలో ఉన్నవాడిని కొలిచింది. నిన్న ఏంటి, పార్ కడలు పయ్యత్తు ఎன்ற పరమనడి పాడి అని పాల్కడల్లో ఉన్నటువంటి ఆ యొక్క స్వామిని వ్యూహమూర్తిని కొలిచింది. ఈరోజు ఓంగి ఉలహలండ అంటే విభవ రూపంలో ఉన్న స్వామిని కొలుస్తుంది. విభవం అంటే ఏమిటి? స్వామి భూమి మీదకి మనలాగా అవతారం ఎత్తి వచ్చిన రూపాన్ని విభవం అంటారు. అటువంటి విభవం ఏమిటంట? మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, బలరామ, కృష్ణ, బుద్ధ, కల్కి ఇటుపై వచ్చే రూపంలో కల్కి రూపంలో అలా స్వామి విభవ రూపాల్లోని 10 అవతారాలు ఎత్తుతాను. ఇంకా అనేక అనేక అవతారాలు కూడా ఎత్తాడు. వ్యాసాయ విష్ణు రూపాయ అంటారు, వ్యాసుడు శ్రీమన్నారాయణుడే అంట. ఇంకా అనేక అనేక రూపాలు స్వామియే అని చెప్పుకుంటూ వచ్చాడు భగవంతుడే. కాబట్టి అలాంటి రూపంలోని ఉత్తమంగా ఉన్న రూపము, అందరినీ కట్టబడేసిన రూపం ఏదంటే అది వామన రూపం. వామన రూపంలో ఈరోజు స్వామి ప్రారంభంలోనే ఆయన్ని గురించి పాడింది. నిన్న చెప్పింది ఏమని? భగవంతుడు గానం చెయ్యాలంటే ఒక విధి విధానాలతో వెళ్ళాలి. ఏమిటా విధి విధానాలు? ముందుగా భగవంతుడి యొక్క పరమన్ అడిపాడి అన్నారు. అడి అంటే పాదముని పాడాలి. భగవంతుడి ముందు పాదాన్ని పాడిన తర్వాతే ఇంకో దాన్ని పాడాలి అని అమ్మవారు చెప్పింది కదా. అలా మరి నిన్న ఆ పాదాన్ని పాడమన్నది. ఆ పాదం ఎలా ఉన్నది అనేది ఈ రోజు పాసురంలోని ఆ పాదాన్ని కొలిచాడు కదా. మరి పాదాన్ని కొలిచిన స్వామి ఎవడు? వామనుడు. ఓంగి ఉలహలండ అన్నారు. ఓంగి అంటే ఏంటంట? పెద్దగా సమూర్ణంగా వ్యాపించి ఉన్నటువంటి. ఎలా వ్యాపించాడు? దానికి మనం వామనావతారం గొప్పతనం తెలుసుకుందాం ఈరోజు పాసురంలో. అయితే బలిచక్రవర్తి ఒక గొప్ప యజ్ఞం చేశాడు. ఎంత గొప్ప యజ్ఞం అంటే ఇంకా వచ్చిన ప్రతి ఒక్కరికి బలి లేదు అని అనకుండా ఏది తోచితే ఇచ్చిన అడిగిన ప్రతి ఒక్కరికి దానాలు ఇచ్చేస్తాడు. గర్వం పెరిగిపోయింది. ఎప్పుడైనా అలాంటి తత్వం అన్నీ ఉన్నాయనుకోండి, మనకి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాది గుణాలన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అహంకారం పెరిగిపోతుంది. ఏది ఇందాక నేను చెప్పాను అమ్మగారికి, ఏమని? అతి ఎక్కువగా అత్యంత హానికరము అని. ఏదైనా ఎక్కువగా ఉన్నదనుకోండి అది హానికరమే అవుతూ ఉంటుంది. కాబట్టి అలా మనము ఈ బలిచక్రవర్తి అన్ని సమృద్ధిగా ఉన్నాయి. ఇంకా వచ్చిన యజ్ఞం చేస్తున్నాడు, యజ్ఞంలో ఎవరు వస్తే ఏమంటే మాకు ఒక 10 బస్తాల బంగారు నాణాలు కావాలి, దా తీసేసుకో అయ్యా అని ఇచ్చేశాడు. స్వామి మాకు 10 ఎకరాల భూమి కావాలి, తీసేసుకో అని అందరికీ దానాలు ఇస్తూ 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 ఉన్నాడు. అలా ఇస్తున్న సమయంలోని మరి స్వామికి నిన్న చెప్పాను, ఆయన జగన్మోహనాకారుడు, కపట నాటక సూత్రధారి. అసలు ఇంత అంత నాటకాలు కాదు ఆయన. అమ్మో, ఆయన ఒక్కసారి ఆయన వేషాలు మొదలు పెడితే మనం ఎవరు చూడలేము, తట్టుకోలేము. కాబట్టి మాయలవాడు చెబుతా ముందు రోజులు అన్నారమ్మా, చేస్తే వైష్ణవులు విష్ణువే మాయ చేస్తారా, వైష్ణవ మాయ, ఎవ్వరూ తట్టుకోలేము వైష్ణవ మాయన అంటారు. కాబట్టి అలాంటి మాయ చేద్దామనో బలి చక్రవర్తికి ఇంత గర్వం ఉన్నదా అంటే లక్ష్మీదేవిని కూడా నేనే శాసించగలను, ధనాన్ని ఇవ్వగలను అనే గొప్ప గర్వంతో ఉన్నాడు. అయితే ఏం చేయాలి, వీడికి గుణపాఠం చెప్పాలి అని అనుకున్నాడంట. అందరూ మనకు మామూలుగా మధ్య మధ్యలో అలా జర్కిలిస్తూ ఉంటాడు స్వామి. ఎలా ఉన్నారు భక్తులు, ఇలా ఉన్నారా, అయితే వీడికి అహంకారం పెరిగింది, కొంచెం తగ్గిద్దాం వాడి దాన్ని అని పట్టుకొని మన వెన్నులు పట్టుకొని దించుతూ ఉంటాడు భగవంతుడు. అలా బలి చక్రవర్తి ఇలా చేస్తున్న సమయంలో ఏం చేశాడంట స్వామి, మత్స్య కూర్మ వరాహ నారసింహావతారాన్ని అయిన తర్వాత వామన రూపంలో వచ్చాడు. వామనుడు అంటే ఏమిటి? అప్పుడే ఉపనయనమైనటువంటి వటువు, చిన్న పిల్లవాడు, అంటే 6 నుంచి 8 ఏళ్ల వయస్సు నుంచి 12 ఏళ్ల వయస్సు, 6 నుంచి 12 ఏళ్ల వయస్సు, ఈ 6 సంవత్సరాల్లో ఉన్న యజ్ఞోపేతాన్ని చేసుకున్న వాడిని వటువు అంటారు. అప్పుడే ఉపనయనమైనటువంటి బాలుణ్ణి వటువు అంటారు. అలాంటి వటువు రూపంలో వచ్చాడంట ఈ స్వామి. ఎలా అంట స్వామి, అబ్బో ఇంకా అందరినీ కృష్ణుడు ఆకర్షణీయం అని అన్నావు నిన్న, కృష్ణ అనే పేరుకే ఆకర్షణీయమైన, అబ్బబ్బా అలా కాదు, వామన అవతారం ఇంకా స్వామి అవతారాల్లో ఏది చూసుకున్నా అన్ని ఆకర్షణీయమే. అసలు ప్రతిదాన్ని కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ అని పోతనామాత్యులు చెప్పారు. అంటే కమలాక్షునర్చించు కరములు కమలు, కమలాక్షుడు అంటే ఏమిటి? కమలము అంటే నేత్రములు కలిగినటువంటి ఆ శ్రీమన్నారాయణ యొక్క కమలాక్షును అర్చించు కరములు కరములు, అటువంటి చేతులే చేతులు అంట. అలా లేదంటే చేతులే కావంట. శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, శ్రీనాథుడు అంటే ఏంటి? లక్ష్మీదేవి భర్త అయినటువంటి ఆ నారాయణ్ణి స్తోత్రం చేసే నాలుకే నాలుక అని కూడా చెప్పారు. మరి అలాంటి భగవంతుని స్తోత్రం చేయడానికి వెయ్యి పడగల ఆదిశేషుడు కూడా భగవంతుని వర్ణన చేయడానికి సరితూగలేదంట నారాయణుడి యొక్క గొప్పతనం. అలాంటి గొప్ప చిన్న బాలుని రూపంలో పాదానికేమో పాదకోళ్ళు వేసుకొని, చేతిలోనేమో ఒక మంచిగా ఒక ఛత్రి పట్టుకొని, మంచిగా పెద్ద బుజ్జతో, అందమైనటువంటి రూపముతో, అద్భుతమైనటువంటి శిఖతో, చిన్మయమైన నేత్రములతోని, ఓ చేతిలోని కమండలాన్ని జలాన్ని పట్టుకొని వెళ్ళాడంట బలిచక్రవర్తికి. బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి, ఓ అయ్యా బలిచక్రవర్తి అడిగాడంటే, వచ్చిన ప్రతి ఒక్కరికి అడుగుతున్నాడు, మీకేం కావాలి, మీకేం కావాలి, మీకేం కావాలి అందరిని అడిగాడు. అలా అడుగుతూ అడుగుతూ ఈ యొక్క వామన రూపంలో వచ్చినటువంటి ఈ యొక్క చిన్న బాలుడి దగ్గరికి వచ్చాడు. వచ్చి అడుగుతున్నాడు, స్వామి నీకేం కావాలయ్యా అంటే వామనుడు అన్నాడంట, నువ్వు ఇవ్వలేవు అయ్యా, నువ్వు అసలు నాకు అసలు ఇచ్చేంత వాడి నువ్వు కావన్నాడు. అదేమిటి, నువ్వు ఉన్నది ఇంత బాలుడు, కోరుకుంటే పిల్లలు ఏం కోరుకుంటారండి? మన పిల్లలు అనుకోండి, అమ్మ మాకు చాక్లెట్లు కావాలి, మాకు బిస్కెట్లు కావాలి, లేదా ఫలానా ఫలానా వస్తువులు కావాలని కోరుకుంటారు. ఇంత చిన్న కుర్రోడు ఏం కోరుకుంటాడు? పెద్దగా ఏం కోరుకోరు కదా పిల్లలంటే, వాళ్ళ మనస్తత్వం అటువంటిది. కాబట్టి ఏమనుకున్నాడంట, ఓ బాలుడా నీకు ఏం కావాలంటే అది ఇస్తాను, నువ్వు ఫలానా ఆలోచించు. కానీ బలి చక్రవర్తి గారి గురువు గారికి అర్థమైంది ఏమిటని, చాలా వాళ్ళు చెప్పారు, అయ్యా వీడు బాలుడైతే కాదు, ఎందుకంటే నాకు ఈయన వర్చస్సే చెబుతుంది ఈయన బాలుడు కాదని. ఇప్పుడే ఉపనయనమై ఇంత చిన్న వటువుకి ఇంత వర్చస్సు ఎలా ఉంటుంది? అంతేకాకుండా ఏదో తెలియని ఆకర్షణ నాకు కలుగుతుంది ఈ బాలుల్లో. అంటే ఈ బాలుడు కాదని ఆయన దివ్య దృష్టితో, ఋషులు దివ్య దృష్టితో చూశాడు. చూస్తే ఆయన విష్ణు అని గమనించాడు. అమ్మో విష్ణువు మాయవాడు వచ్చేటంటే ఏదో ఒకటి పెద్ద కారణమే అయి ఉంటారు, నా శిష్యుడు బలి కాబట్టి ఈ నా బలి చక్రవర్తికి ఏం కాకూడదని చాలాసార్లు మందలించాడంట. కానీ బలి ఏమన్నాడంట, గురువు గారు నా దేవుడు ఒకడు దానం ఆచరించడానికి ఇలా చేయి పడితే ఇవ్వకుండా నేను ఆగలేను, అలా వచ్చి అడిగాడు కాబట్టి నేను తప్పకుండా ఇస్తానని చెప్పాడు. బాలుని అడిగాడంట. బాలుడు ఏమన్నాడంట, నువ్వు ఇవ్వలేవు, నువ్వు ఇవ్వలేవు, నువ్వు ఇవ్వలేవు అని చెప్పంటే ఇంకేం పెరుగుతుంది, ఇంకా గర్వం, ఇంకా గర్వం పెరిగిపోతుంది. అయ్యో నేను ఇవ్వలేను ఇవ్వలేను అని అంటున్నావు, ఏం కావాలి అడుగుయ్యా, ఏదైనా ఇస్తావా? తప్పకుండా. గో మాట ఇచ్చానంటే బలి తప్పకుండా, బలి చక్రవర్తి మాటలు తప్పకుండా పాటిస్తాడు కాబట్టి నీకు మాట ఇచ్చాను, ఇంకేం కావాలో కోరుకో అని చెప్పితే అన్నాడంట. అయితే నాకు నా పాదములతో 3 అడుగుల స్థలం కావాలి, భూమి కావాలన్నాడు. ఈ మాత్రం దానికి నువ్వు అసలు నన్ను నా దగ్గరికి వచ్చావా? అసలు నేను నువ్వు మూడు అడుగుల జాగా ఏమిటయ్యా, ఓ 3 ఎకరాలు తీసుకో, ఓ 300 ఎకరాలు తీసుకో అన్నాడు. నాకు 3 అడుగులే కావాలి, మరి నేను అడిగింది ఇస్తావా అంటే తప్పకుండా ఇస్తాను, నువ్వు మాట తప్పుతావేమో, మాట తప్పను, ఇగో కమడల నుంచి నీళ్లు తీసుకున్నాడంట. నీళ్లు దారపోస్తే ఏమిటంట, ఆ చెప్పిన మాటలు వారికే చెందుతుంది. ఇప్పుడు అంతా అయిపోయింది అనుకోండి, దానం ఇస్తాం, ఏదో దానం పట్టుకుని వెళ్ళాం, బ్రాహ్మణుడికి దానం ఇచ్చాడు. బ్రాహ్మణ వర్యుడు దానాన్ని పుచ్చుకున్న తర్వాత ఏమంటారు, గో ఇదం ఫలం తుభ్యమహం సంప్రదతే నమమ, గో ఇకపై ఈ చెప్పినది ఈ వస్తువు ఈ మాట అంటే ఇదం నమమ నాకే చెందుగాక అని బ్రాహ్మణుడికి నీళ్లు పోసి దానం ఇస్తారు ఏదైనా వస్తువు ఇచ్చినప్పుడు. అలా శుక్రాచార్య ఈ యొక్క వామనుడు అడిగిన వెంటనే బలిచక్రవర్తి ఏం చేశాడు, మంచిగా నీళ్లు పోశాడు. ఇగో స్వామి నీవు అడిగింది నేను ఇస్తాను, అయితే ఇస్తావా? తప్పకుండా. ఇప్పుడు వైష్ణవమాయ ప్రారంభమైంది. ఏమైంది, 3 అడుగులు అన్నాడు. అడుగులు ఎంతో చెప్పలేదు కదా, అప్పుడు వ్యాపించాడు. భూపాదో భూమంతటినీ ఒక పాదంగా చేసుకున్నాడంట. మొత్తం భూమండలం అంతా ఒక పాదం అయిపోయిందంట. ఇంతింతయు అటువింతయు అని ఇంత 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 అంత ఇంకా అలా సూర్యమండలము, భూమండలము, చంద్రమండలము అన్ని మొత్తం అంతా ఇంకా లోకమంతా అలా చాటుకుంటూ పోయాడు. అంత పెద్ద రూపాన్ని దాల్చాడంట. అలా దాల్చిన వెంటనే మొదటి పాదం ఏమంటే భూమి మీద వేశాడు. మొత్తం భూమి భూమ్నాద్య వరుణ భూమంతా ఒకే ఒక పాదంతో కుడిపిందంట. మొత్తం అష్టదిక్పాలకులంతా ఆయన పాదం కిందకి వచ్చేసారంట. మొదటి పాదం అక్కడ వెళ్ళిపోయింది. రెండవ పాదం ఏమిటి? ఇంకా ఆకాశంలోని రెండో పాదం వేశాడంట. ఈ పాదాన్ని చీల్చి మళ్ళీ పైకి ఎగిరాడు. మూడో పాదం ఎక్కడ వేయమన్నా అంటే అప్పుడు తెలిసింది బలికి, అయ్యో వచ్చింది విష్ణువు నా అహంకారాన్ని పారద్రోలడానికి. అయితే మూడో పాదం ఎక్కడ వేయాలి? స్వామి నాకు అహంకారం తలపొగరు ఎక్కువైపోయింది, మరి నా మూడో పాదాన్ని నా శిరస్సు మీద ఉండు స్వామి అని చెప్పగా మూడో పాదాన్ని శిరస్సు మీద వేశాడంట. బలి పాతాళ లోకం వరకు ఆడదొక్కుంటూ పోయాడంట. అలాంటి ఉలగలంద మనకి 108 దివ్య దేశాలు ఉన్నాయి. 108 దివ్య దేశాల్లోని ఒక దివ్య దేశం పేరు కూడా ఉన్నది. అందులో స్వామి వామన రూపంలో కొలువుదీరి ఉంటాడు. దాన్ని తిరుక్కోవెలూర్ అంటారు. ఆ తిరుక్కోవెలూరు దివ్య దేశంలో స్వామి ఉలగలంద పెరుమాలుగా అంటే నీలవ రంగంలోని ఇటుపక్క చెయ్యి పైకేమో ఒక పాదం, భూమి మీద ఒక పాదం, మరో పాదాన్నేమో బలిచక్రవర్తి, ఇటుపక్క మొదలాళ్వార్లు అనేటువంటి ఈ పోయిహే ఆళ్వార్, భూదత్తాళ్వార్, పెరియ ఆళ్వారు కూర్చొని, ఇటుపక్క దాస బృందం అందరూ కూర్చొని, అదొక అద్భుతమైన దృశ్యం. ఇంకా అది చెప్పుకుంటూ వెళ్ళాలంటే అది అమోఘంగా ఉంటుంది. భగవంతుడు చెప్పారు కదా, ఆదిశేషుడికే తగనది దాసుడైనటువంటి నాకు ఇంకేం తగ్గుతుంది. ఇంకా అది ఇంకా అద్భుతమైనటువంటి దృశ్యం, మొదలాళ్వారు కీర్తించే దృశ్యం. అటువంటి ఈ యొక్క రూపంలోని స్వామి కొలువుదీరి ఉన్నటువంటి ఓ ఉత్తమన్ ఉత్తమన్ పేరు పాడి స్వామి నామాన్ని పాడమన్నది. ప్రతిరోజు చెప్తుంది, భగవంతుడి నామాన్ని పాడితేనే ఈ యొక్క వ్రతానికి మోక్షం కలుగుతుంది అని చెప్పింది అమ్మవారి బోధ. అలాంటి ఉత్తముడు, నేను చెప్పాను కదా ఉత్తమన్ అంటే ఏమిటి అర్థమని, పెరుమాళ్ అంటే ఉత్తమమైనటువంటి పురుషుడు. అలాంటి పురుషోత్తముడైనటువంటి పేరు పాడి, పేరు అంటే ఏమిటి? నామాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని పాడాలి. ఇంకేమన్నారంట అమ్మవారు? నాంగల్ నంపావైకుచాత్రి. అయ్యా మేము పాడుతుండగా, మేము పాడడమే కాదయ్యా, మేము పాడడానికి ఒక వాయిద్యాన్ని కూడా కలుపు పెట్టుకుని పాడాలి. నాంగల్ నంపావైకుచాత్రి నీరాడి. అయ్యా మంచిగా ఒక వాయిద్యంతో కూడా పాడుతామయ్యా నీరాడి అని చెప్పిందంట. ఇంకేం చెప్పింది అమ్మవారు? స్నానము చేసి, నీరాడి అంటే ఏమిటి? స్నానము చేసి ఈ నామాన్ని పాడుతాము అని చెప్పిందంట అమ్మవారు. నాంగల్ నంపావైకు చాత్రి, అయ్యా ఒక వాయిద్యం పట్టుకొని మేము మంచిగా స్నానమాచరించి నీరాడి నాల్ స్నానమును ఆచరించిన తరువాత అని చెప్పిందంట అమ్మవారు. ఇంకేమంట? నాడు ఎల్లా అంటే ఏమిటంట? నాడు అంటే ఏమిటి? దేశమంతా. ఎల్లా అంటే ఏమిటి? అంతటా. దేశమంతా ఏం కోరిందంట? మనందరి కోసం కోరింది. ఇప్పుడు కూనూరు గ్రామం అంతా దాని మీద ఆధారపడి ఉన్నారు. మనంతా గ్రామం అంతా ఏంటి? వ్యవసాయ గ్రామం అంతా మన కోసం కోరింది. అంటే మన రంగడి కోసం కూడా కోరింది. మన కూనూరు గ్రామంలో కూడా అలాంటి వాతావరణం ఉండాలని మనం కోరుకుంటున్నాం గోదావరి తరఫున. ఏమనంత నాడు ఎలా అంటే అయ్యా మా ఒక్కరికే కాదు, చేస్తున్న ఫలితం మా ఒక్కరికే రాకూడదమ్మా స్వామి, ఎందుకంటే అది కామ్యం అవుతుంది. కామ్యం అంటే ఏమిటి? మన కొరకే చేసుకునే దాన్ని కామ్యము అని అంటారు. కాబట్టి మా ఒక్కరికే కాదు, మనం చేస్తాం కళ్యాణం చేస్తున్నప్పుడు సంకల్పంలో చెప్తారు అర్చకులు, స్వామి ధర్మార్థ కామ మోక్షములకే కాకుండా లోక కళ్యాణార్థం తిరు కళ్యాణ వాక్యం అహం కర్మణి కరిష్యే. స్వామి ఈ స్వామి కళ్యాణము ధర్మార్థ కామ మోక్షములకి కాదు, ఏం దేనికోసము? లోక కళ్యాణం కొరకే చేస్తున్నామయ్యా అని చెప్తున్నారు. కాబట్టి అలా గోదాదేవి అన్నదంట, నా కొరకైతే నేను చేయట్లేదు స్వామి, లేదా మా రేపల్లె వాడి కోసం కూడా నేను చేయట్లేదు, దేనికోసం చేస్తున్నాను? దేశమంతా నాడు ఎల్లా, అయ్యా దేశమంతా ఎలాంటిది ఉండాలంట? తీంగ్ ఇండ్రు అంటే ఏంటి? తీంగ్ అంటే బాధలు అని అర్థం. ఇండ్రు బాధలు ఉండకుండా చూడు స్వామి, దేశంలో ఎక్కడ ఎవరికి ఎటువంటి ఈతి బాధలు లేకుండా చూడు స్వామి. ప్రతి ఒక్కరూ నీ నామాన్ని ఉచ్చరిస్తే చాలు వారికి కలిగిన కష్టాలన్నీ తొలగిపోయేటట్టు చూడు స్వామి అన్నారంట. తీంగు నాడెల్లా తీంగు ముమ్మారి పేదు అని చెప్పింది అయ్యింట. అయ్యా ముమ్మారి పేదు, ఈ బాధలు లేకుండా చూడాలి, ఇది నీ బాధ్యత. ఇంకేంటంట, అయ్యా మేమంతా గోపికలం, గోపికలు రేపల్లెలో ఏం చేస్తారు? పశువులు సమృద్ధిగా ఉండాలి, ఆ తర్వాత ఏంటి పంటలు. ముమ్మారి పేదు అన్నదంట. ఏంటంట ముమ్మారి? నెలలోనంట 3 మార్లు వర్షం పడేటట్టు చూడు స్వామి అని చెప్పిందంట. ఎందుకు వర్షం కురవాలంట? రేపల్లె అంతా మంచిగా వ్యవసాయం చేసుకోవాలంట. వ్యవసాయం చేసుకోవాలంటే ముఖ్యంగా కావాల్సింది ఏమిటండి? ఇప్పుడు అనుకోండి మనం మంచిగా ఈ యొక్క పంపు సెట్లు అన్ని వేసుకొని మంచిగా చూస్తున్నాం, కానీ ఒకప్పుడు వర్షపు నీటి ఆధారంగానే వ్యవసాయం చేసేవారు. కాబట్టి అలా స్వామి మాకు ప్రతి నెల 3 వర్షములు కలిగేటట్టు చూడు స్వామి అని అన్నదంట. ఇంకేంటంట, ఓంగు పెరుం షన్నలుడు కయరు కదా. అయ్యా ఆ వర్షపు నీటి వల్ల ధాన్యం ఎలా పండాలంట? ఒక పెద్ద మంచి సముద్ర మధ్యలో చేపలు గుంపు టపా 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 అని పెరుగుతూ కొట్టుకుంటూ వెళ్తూ ఉంటే ఎలా ఉంటాయో అలా ఈ వర్షపు నీరు భూమి మీద పడాక మేము పంట వేసాక మా ధాన్యపు రాసులు ఎలా ఉండాలంట? సముద్రంలోని సమూహమైనటువంటి చేపల గుంపు వలె అలా పొర్లుతూ వచ్చేటువంటి ధాన్యము, అంటే అసలు కొరత లేనటువంటి ధాన్యంలా ఉండాలి, కొరత ఉండకూడదు ఆ ధాన్యానికి. ఒకప్పుడు రోజుల్లో ఐశ్వర్యం అంటే పశువులు పంటనే ఐశ్వర్యంగా చెప్పుకునేవారు. ఎంత డబ్బులు ఉన్నాయి, ఇన్ని ఫ్లాట్లు ఉన్నాయి, ఇన్ని కార్లు ఉన్నాయి, ఇవి ఐశ్వర్యం కాదండి. ఐశ్వర్యం అంటే ఏమిటి? సమృద్ధిగా పశువులుంటే, సమృద్ధిగా ధాన్యములుంటే, సమృద్ధిగా మంచి పంట ఉంటే దీన్ని ఐశ్వర్యం అంటారు.
కాబట్టి అటువంటి ఐశ్వర్యం, ధాన్యపు రాసులు మంచిగా చేపలు వలె సముద్రంలో ఎలా అయితే తొరులుతూ ఉంటూ ఉంటాయో అలాంటి ఐశ్వర్యము, అటువంటి పాడి పంటలు ఇంకా మేము పట్టుకుంటే ఎక్కడ చూసినా ధాన్యపు రాసులుగా కురవాలి. అటువంటి ధాన్యపు రాసులను మాకు ఇవ్వవయ్యా అన్నదంట గోదాదేవి. ఇంకేమన్నదంట? కయల్ పుగల్ పొరిగుండ్రు అని అన్నదంట. ఏమనంట? అయ్యా మాకు మంచిగా మా చోటంతన మంచి పుష్పాలు పూసేటట్టు చూడు స్వామి అన్నదంట. పొంగువలే పోదెలు వరివండ్రు కన్ పడుప్ప తేంగాదే పుక్కిరందు శీఘ్రములే ప్రతివాంగ. అయ్యా మాకు తుమ్మెదలు కావాలి. ఎలాంటి తుమ్మెదలు? మొత్తం మా వాడంతా పుష్పాలతో అందంగా వసేస్తే ఆ పుష్పాల యొక్క దాన్ని ఆ తేనెను స్వీకరించే అంత ఎక్కువ తుమ్మెదలు వచ్చాయంటే గొప్పగా పుష్పాలు పూయాలి. అంటే అంత అద్భుతంగా పువ్వులు పూస్తే కదా, పువ్వు ఎంతో అద్భుతంగా విచ్చుకొని సమృద్ధిగా ఉంటే కదా తుమ్మెదలు వస్తాయి దాన్ని స్వీకరించడానికి. అంటే అంత మధురమైనటువంటి తేనెను కలిగినటువంటి పుష్పాలతో ఉన్నటువంటి ప్రాంతంగా మాది మార్చు. అందం అంటే ఏమిటి? అందమైన ప్రాంతంగా మా ప్రాంతాన్ని మార్చవయ్యా. ధాన్యమే కాదు, ధాన్యంతో పాటు మంచిగా అందంగా ఉండాలి మా ప్రాంతం అంట. నువ్వు వస్తే, నువ్వు చూస్తే ఈ ప్రాంతాన్ని విడిచి వెళ్ళకూడకుండా ఉండాలి. భగవంతుడు రేపల్లెవాడ నుంచి తన నిర్యాణ సమయంలోనేమో ఆయన ఆఖరణ శ్రీకృష్ణ పరమాత్మ ఈ తన ఈ యొక్క ప్రదేశం నుంచి ఆయన కంసుని యొక్క ఊరికి కంస సంహారానికి వెళ్తారు. అప్పుడు పోతనామాత్యులు చెప్తారు అందులోని ఏమని, కృష్ణుడంట తన ఊరు విడిచి, నిజం చెప్పాలంటే ఈయన సొంత ఊరు కాదు, వీళ్ళ సొంత అమ్మవారు కాదు, సొంత నాన్నగారు కాదు. అయితే తన సొంత ఊరు ఏమిటి? కంస మహారాజు ఉంటున్న భవనమే సొంతది. కానీ ఈ ఇంటి నుంచి, ఈ రేపల్లెవాడి నుంచి ఆ కంస సంహారం కోసం వెళ్తున్న సమయంలో అంట తెగ బాధ చెందాడంట. అయ్యో ఇంతకాలం నేను ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నాను, ఇప్పుడు ఆ ఇంటికి వెళ్తే మా అమ్మ నన్ను అందుకుంటే, మా అమ్మ నన్ను తీసుకుంటే, అయ్యో ఇక్కడ వాడ, ఇక్కడ ప్రజలు ఎలా ఉంటారని ఎంతో బాధ చెందాడంట. అంత అందంగా ఉండడం వల్లే ఆ నగరాన్ని మీద అంత వ్యామోహం అంట. కొండల్ని ప్రేమించాడు, భక్తుల్ని ప్రేమించాడు, గోవుల్ని ప్రేమించాడు, అక్కడ ఉన్నటువంటి నదులను, ఏరులను అన్నింటినీ ప్రేమించాడు. అంత కనెక్షన్ కుదిరింది. కాబట్టి స్వామి ఆ ప్రాంతం అంత అందంగా ఉండడం బట్టే కదా నీకు అంత ప్రేమ వాత్సల్యం కలిగింది ఆ ప్రాంతం మీద. మరి అంతే కదండి, భగవంతుడు నిజంగా మనం క్షేత్రాలకు వెళ్తూ ఉంటాం, బోల్డు క్షేత్రాలు. క్షేత్రం మనం వెళ్తే ఏమిటనుకుంటాం, అక్కడ అయ్యో ఇక్కడ మరో కొన్ని రోజులు ఉండిపోవాల్సి వస్తే ఉంటే ఎంత బాగుండు. తిరుమల వెళ్తాం, కింద అంతా మరో లోకం. అది నిజంగా చెప్పాలంటే కిందంతా నిత్య విభూతి అనుకుంటే పైన లీలా విభూతి. ఎప్పుడు అంత ఆనందంగా, ఆనంద నిలయం అన్నందుకు ఆనందం తప్ప మరో బాధ మనకు దొరకదు కొండ మీద వెళ్ళిన వెంటనే. అలాంటి గొప్పది తిరుమల కొండపైన. కొండ కింద అనుకోండి మళ్ళీ అంతా వ్యామోహ జీవితం అన్నీ ఉంటుంది. కొండపైకి వెళ్ళేసరికి తెలియని మైమరుపులో ఉండిపోతాం. స్వామి అలాంటి ఉత్తమంగా మంచిగా ఎందుకు ఆ వాతావరణం వచ్చింది? కొండలు ఉంటాయి మంచిగా, అటువంటి పైన ఎటువంటి ఈ యొక్క కాలుష్యం ఉండదు, మొత్తం జలపాతాలు, పువ్వులు, సౌగంధాలు, వేదములు చదువుతూ ఉంటారు, ఉపనిషత్తులు చదువుతూ ఉంటారు, ఒక మంచి ఓ పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ ఉంటూ ఉంటాయి, మంచి తత్వం, చెడు తరంగాలకి ఆస్కారం ఉండదు కొండపైన. అలా మా దగ్గర ఈ పాడి పంటలు ఉన్నాయనుకోండి, మంచిగా జల సమృద్ధి ఉందనుకోండి, పుష్పాలు ఉన్నాయనుకోండి, ఇక్కడ ఎక్కడ చెడు తరంగాలు ఉంటాయి, ఇంకంతా ఆనందమే కదా. ఆనందం కలిగి ఉంటే ఏముంటుంది? ప్రతి ఒక్కరూ ఆనందంగానే జీవిస్తూ ఉంటారు, ఎక్కడ బాధలు ఉండవు. బాధలు ఉండకపోయేసరికి ఏమిటి, ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి అలాంటి రూపాన్ని మాకు ఇవ్వవయ్యా అని అన్నాడంట. ఇంకేమన్నాడంట? పెరుం పశుక్కల్ అంటే వీటితోనే కాదయ్యా, పెరుం పశుక్కల్. పెరు అంటే ఏమిటి? గొప్పగా ఉన్నటువంటి పశుక్కలు, మంచిగా పశువులు ఇవ్వవు. ఆ ఆవులు ఆ దూడలు ఎలా ఉండాలంట అది కూడా చెప్తున్నా. పెరుం పశుక్కల్ వాంగ కడుం నిరైంద వల్లల్ పెరుం పశుక్కలు అన్నారట. ఆ పెరుం పశుక్కలు గొప్పదైనటువంటి పశువులు ఎలా ఉండాలంట? పాలు పితకడానికి వెళ్ళామనుకోండి, పొదుగుని ఇలా పట్టుకోవడానికి వెళ్తున్నామని చెప్పేసరికి ఆ పొదుగు నుంచి పాలు వర్షంలో కురిచేటటువంటి ఇవ్వాలి. అంటే ఏమిటి? పశువులకి అంత సమృద్ధిగా మేత పొంది అంత సమృద్ధిమైనటువంటి పాలు పొందేటట్టు చూడాలంట. అంటే పాలు పితకడానికి వెళ్ళి ఇలా పాలు పట్టుకుంటే చాలు, ఆ పట్టుకున్న సరికి పాలు వచ్చేయాలంటే ఏంటి? అంత పొదుగు నిండగా పాలు నిండిపోయేంత పశువులు. ఇందాక అన్నాను కదా, ఐశ్వర్యం అంటే ఏమిటి? ఇలాంటివన్నీ కలిగి ఉంటేనే ఐశ్వర్యం అంటారు. నిజం చెప్పాలంటే ఓ ఫ్లాట్ ఉండి అందులో హాయిగా ఒక నాలుగు గోడల మధ్య ఉంటే అది ఐశ్వర్యం కాదు. కూనూరు గ్రామానికి మేము వస్తే ఇది మాకు ఐశ్వర్యంగా అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ చూసినా మంచి చెట్లు, ఎక్కడైనా మంచి వాతావరణం, కాలుష్యం ఉండదు, ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఇది ఐశ్వర్యం అంటే. ఇది ఇలాంటి ఐశ్వర్యం, ఇలాంటి వాతావరణం ఉంటే రోగాలు ఉండవు. కాబట్టి స్వామి మాకు పశువులు, మా పశువులు, మా వాడలో ఉన్నటువంటి పశువులన్నింటినీ వాటి పొదుగును పట్టుకుంటే చాలు, పాలు ధారగా వర్షంలా కురిచేటువంటి నీ కైంకర్యాన్ని వినియోగించుకున్నటువంటి పాలును మాకు ఇవ్వవయ్యా. నీంగాడ సెల్వం నీరైందు. ఆ పాలు ఎలా ఉండాలంటే ఆ కుండలంతటి నిండిపోయి, కుండ నుంచి కూడా జారిపోయి నిండిపోయి జారిపోయినటువంటి మంచి పాల వర్షాలతో కూడినటువంటి పశువుల్ని మాకు ఇవ్వవయ్యా, నీంగాడ సెల్వం నీరైందు అని అన్నదంట స్వామి. ఇలాంటి అక్షితమైన అంటే ఉత్తమమైనటువంటి శ్రేష్టమైనటువంటి గొప్పదైనటువంటి ఇటువంటి వాతావరణాన్ని మా యొక్క అందరికీ ఈ వ్రతము ఎవరైతే చేస్తారో, మళ్ళీ ఏమన్నదంట, నిరైందు. అయ్యా ఇది ఎలా ఇస్తావో తెలుసా, ఈ వ్రతాన్ని ఆచరిస్తేనే ఇవ్వవయ్యా అన్నదంట. ఏమిటి మరి అంతే కదా, ఒక క్లాస్ ఉండాలి, అన్నీ కావాలి, కానీ వ్రతం చేయకుండా ఫలితాన్ని రావాలంటే అది ఎంత దుర్ధర స్థితి. వ్రతాన్ని చేసే ఎవరైతే ఉంటారో వారందరి కోరికగా గోపికలమైన మేము ఏం కోరుకుంటున్నాం, ఏం కోరిందంట, అయ్యా మంచిగా 3 వర్షాలు కురిచేటట్టు చూడవయ్యా, ఎవరు ఇవన్నీ దేనికి, దీని స్టార్టింగ్ లో ఉంటుంది. ఇవన్నీ పొందాలంటే ఎవరిని పాడాలి? పరమనడి పాడి. వామనుని యొక్క రూపాన్ని ఎవరైతే పాడుతారో వారికి ఇటువంటివన్నీ కలుగుతాయి. ఏమని కలుగుతాయి? మంచిగా సకాలంలో నెలకు 3 వర్షములు, ఇంకేమిటి, ఆ వర్షాల ప్రభావం చేత ధాన్యపు రాసులు పంటలలో ఉత్తమంగా పెరిగి ఆ ధాన్యపు రాసులు ఎత్తుతూ ఉంటే ఇంకా తగనినటువంటి అక్షయం వంటి, అంటే ఇంకా అక్షయ పాత్ర అని ఒక పాత్ర ఉంటుంది. ఆ పాత్ర ఏమిటి, ఏది వేస్తే అది ఇంకా వస్తూనే ఉంటుంది, అలా ఇంకా దానికి అంతు ఆగు లేదు. అలా అక్షయం వంటి ధాన్యపు రాసులు. ఇంకేమిటంట, మంచిగా మా వాడ అంతా ఈ వర్షాల వల్ల మంచి సుగంధమైనటువంటి తుమ్మెదలు, ఎక్కువగా మధువులు స్వీకరించేటువంటి అద్భుతమైనటువంటి పుష్పములు. ఇంకేమని కోరిందంట, మంచిగా వర్షములు, పశువులు అంటే పాలతో నిండి మంచిగా ఉత్తమంగా సముజీవంగా ఉండేటువంటి పాలరాశులతో కూడినటువంటి యొక్క పశువులు, ఇవన్నీ మాకు కలిగేటట్టు చెయ్యి స్వామి అని ఈరోజు పాసురంలో గోదాదేవి ఈ వ్రతం వల్ల ఫలితం ఎలాంటిది కావాలో అని చెప్పుకుంది. ఇది చాలా ఉత్తమమైనటువంటి పాసురం. అందుకే అన్నారు ఇలా ఉదయాన్నే అమ్మవారు అన్నారు ఏంటి, ఇది మన గ్రామ ప్రజలందరికీ సుభిక్షాన్ని కలిగించేటువంటి పాసురము అని. మరి ఇవన్నీ ఉంటే కదా గ్రామ అభివృద్ధి అన్ని జరుగుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి ఉత్తమమైనటువంటి పాసురము ఎవరైతే ఆశీర్వచనం మొక్కుకుంటారో, మొక్కిన వెంటనే వైష్ణవ స్వామి ఏం చేస్తారు, ఈ పాసురం చదివి రే బాబు ఇవన్నీ నీకు కలుగుగాక అని ఆశీర్వచనంలో ఆఖరణ చెప్తారు. అంత ఉత్తమమైనటువంటి పాసురం ఈరోజు పాసురాల్లో విశేష పాసురం అంటే ఏమిటి, 2 మార్లు చదివే పాసురం, ఉత్తమమైనటువంటి పాసురము, వ్రత ఫలితాన్ని చెప్పే పాసురం ఈరోజు పాసురం. ఆండాళుయ తిరువడిగలే శరణం స్వోచిష్టమాలిక బంధ గంధ బంధుర జిష్ణవే విష్ణు చిత్త తనూజాయే గోదాయే నిత్యమంగళం. జై శ్రీమన్నారాయణ.
అయ్యా.